ఎక్కడికి వెళ్తున్నావు? ప్రార్థన చేసుకోవడానికి వెళ్తున్నాను. రైట్ రైట్, వెళ్ళి మోకాళ్ళు వేస్తావు. మనోళ్ళు ప్రార్థన చేసుకోవడానికి వెళ్తారు కదా, మనోళ్ళ ప్రార్థన ఏందో నేను చెప్తా. నేను ఇప్పుడు భక్త సింగ్ గారు ప్రార్థన చేశాడు, సాధు సుందర్ సింగ్ గారు ప్రార్థన చేశాడు, దేవదాసయ్య గారు ప్రార్థన చేశాడు, వీళ్ళు రోజులు రోజులు చేశారు, గంటలు గంటలు చేశారు, నెలలు నెలలు చేశారు, సంవత్సరాలు సంవత్సరాలు చేశారు అని చెప్పుకుంటా ఉంటే ఎంతసేపు ఏం చేశారా అనిపించింది నాకు స్టార్టింగ్లో. ఇప్పుడు నేను కూడా ప్రార్థన చేసుకుంటాను, పోతాను, మోకాళ్ళు వేస్తాను, కావాల్సినవన్నీ అడుక్కుంటాను, లేచి వస్తాను, మొత్తం కలిపి ఒక అరగంట కూడా పట్టదు. మరి భక్త సింగ్ గారు నైట్ మోకాళ్ళు వేస్తే తెల్లవారిన దాకా మోకాళ్ళ మీద నుంచి దిగకుండా ఆయన ప్రార్థనలోనే ఉన్నాడని ఒక భక్తుడు రాశాడు. అది చదివాను నేను, నాకు ఆశ్చర్యం కలిగింది. అంతసేపు ఏం చేసి ఉంటాడబ్బా? మీరు ఎప్పుడన్నా ఆలోచించారా? ఇప్పుడు మీరు ప్రార్థన చేయండి అని మిమ్మల్ని వదిలాను అనుకో, ఇప్పుడు కాసేపు మీరు కాసేపు ప్రార్థన చేసుకోండి అని వదిలేశాను అనుకో మిమ్మల్ని, నాకు తెలుసు, గ్యారంటీ చెబుతాను నేను, 10 నిమిషాల్లో మొత్తం మోకాళ్ళ మీద నుంచి లేకపోతే అప్పుడు అడగండి. ఎందుకు? నువ్వు అడగాలనుకున్నవన్నీ 10 నిమిషాలు అయిపోతాయి. ఏం అడుగుతావు మహా అడిగితే? ఆరోగ్యం బాగలేకపోతే స్వస్థపరచమని అడుగుతావు, పిల్లలకు పెళ్ళిళ్ళు కాకపోతే పెళ్ళిళ్ళు అయ్యేటట్టు చేయ, మంచి సంబంధాలు దాయా, లేకపోతే ఎవడో ఫలానా ఆఫీసర్ ఉందాయా, లేకపోతే ఫలానా అబ్బాయి ఉందా, లేకపోతే ఫలానా అడుగుతావు. అయిపోయింది పిల్లల పెళ్ళిళ్ళు, రోగం, ఆ అప్పులో అనుకో, ప్రభా ఫలానోడికి ఇంత వేయాలి, ఫలానోడికి ఇంత వేయాలి, ఫలానోడికి ఇంత, ప్రభా యేసు నామములో అయినా తీర్చే ప్రభా, అయిపోయింది, అప్పులు కూడా అయిపోయినాయి. ఇంకేం అడుగుతావు? ఇంకేం అడుగుతావు అండి? ఇల్లు కట్టుకుంటున్నావు అనుకో, ప్రభా స్లాబ్ మట్టం అయింది నాయన, స్లాబ్ వేయించు ప్రభా అయ్యా అని అడుగుతావు, స్లాబ్ పడింది. ఇంకేంది, ఇంకేం అడుగుతావు? ఇప్పుడు మోకాళ్ళుని ఇప్పుడు మనం కనీసం ఒక పావు గంట వచ్చేటట్టు ప్రార్థన ఏముంది మనకు చెప్పు, చెప్పండి అయ్యా. ఒక పావు గంట ప్రార్థన ఏముంది? ప్రార్థన అంటే ఇంత టైమే పట్టిద్ది. వాళ్ళు అసలు నైట్ మోకాళ్ళు వేసి తెల్లారిందాక ఏం చేశారమ్మా, నాకు అర్థం కాదు. ఆయన బతికిలేడు, లేకపోతే అడుగుతును పోయి, అయ్యా భక్త సింగ్ గారు, మీరు వెళ్ళిపోయేటప్పుడు నేను దేవుణ్ణి తెలుసుకోలేదు అయ్యా భక్త సింగ్ గారు, ఒకవేళ నేను రక్షింపబడే నాటికి నువ్వు గాను ఉన్నట్టయితే, నువ్వు గాను ఉన్నట్టయితే, ఇప్పుడు గాను నువ్వు ఉన్నట్టయితే ఖచ్చితంగా వచ్చి నీ కాళ్ళ దగ్గర కూర్చొని అడిగేవాడిని అయ్యా. తెల్లార్దులు ఏం ప్రార్థన చేసావు, అవసరమైతే నీతో ప్రార్థనలో గడిపి ఉండేవాడిని అయ్యా. ఏం చేసావయ్యా అంతసేపు ప్రార్థన?
నేను చెప్పనా? ఏం అడుగుంటారో చెప్పనా? వాళ్ళు మోకాళ్ళేసి ప్రార్థనలో వాళ్ళ కోసం వాళ్ళు అడిగింది లేదు. ప్రార్థనకి వెళ్తున్నాను, నన్ను ఎవరు కదిలించొద్దు అని వాళ్ళు మోకాళ్ళ మీదకి వెళ్ళి తమ కోసం తాము అడిగింది లేదు. దేవుని సంకల్పాలు భూమి మీద నెరవేరడానికి ఏవి అవసరమై ఉన్నవో వాటిని అడిగారు. ఏవి అవరోధాలుగా ఉన్నవో వాటిని తొలగించమని కోరారు. ఆయన రాజ్య విస్తరణకు ఏ ఏ ప్రాంతాలు ఎలా ప్రభావితం కావాలో వాళ్ళు ప్రార్థనలో గోజాడారు. ఏ ఏ ప్రాంతాలు ప్రభావితం అవ్వాలి, ఎన్ని రకాలుగా ప్రభావితం అవ్వాలి, మనుషులు ఎలా ఉన్నారు, ఎలాంటి స్థితిలో ఉన్నారు, వాళ్ళు ఎలా అయిపోతున్నారు, వాళ్ళు ఎలా బాగుపడాలి, అనేక మంది మనుషులను గుర్తు చేసుకున్నారు. వ్యభిచార వృత్తిలో అనేక మంది బతుకుతున్నారు, వాళ్ళు అందులోనే నశించిపోతున్నారు. ప్రభువా, వాళ్ళ సంగతి ఏమిటి నాయన, వాళ్ళని ఎలా దర్శిస్తావు నాయన, వాళ్ళతో మాట్లాడు నాయన, వాళ్ళ జీవితాలు ప్రభావితం చేయనాయన. వ్యభిచార వృత్తిని వాళ్ళు జీవనోపాధిగా పెట్టుకొని బ్రతుకుతున్నారు. ఆ పరిస్థితుల్లోంచి వాళ్ళని బయటికి తీసుకొని రా ప్రభువా, వాళ్ళకి బ్రతుకు తెరువు చూపించు ప్రభువా నాయన, వాళ్ళు చేసే హేయమైన క్రియల నుంచి ప్రజల్ని మళ్లించు ప్రభువా అని సభ్య సమాజంలో వారు చూసినటువంటి సంగతులన్నిటి గురించి దేవుణ్ణి కదలమని ఏకరువు పెట్టారు, విజ్ఞాపన చేశారు, ప్రార్థన చేశారు, యాచించారు. వాళ్ళ కోసం వాళ్ళేం పెద్దగా అడిగింది లేదు. సంఘం స్థాపిస్తే సంఘం కోసం, సంఘంలో సభ్యుల కోసం, సేవకుల కోసం, పరిచారకుల కోసం, పని ఇంకా అనేక ప్రాంతాలకు విస్తరించడం కోసం, ఆల్రెడీ వ్యాపించినటువంటి సంఘాల కోసం, సేవకుల కోసం, వాళ్ళ ప్రాణాల కోసం, వాళ్ళ సాక్ష్యాల కోసం, వాళ్ళ కుటుంబాల కోసం, రాష్ట్రాల కోసం, జిల్లాల కోసం, మండలాల కోసం, గ్రామాల కోసం, దేశాల కోసం. మరి అన్నిట్లో మరి దేవుడు కదిలి పనిచేయాలి. అన్నిట్లో దేవుడు కదిలి పనిచేయాలంటే అన్నిటి కోసం ప్రార్థించే వాళ్ళు కావాలి, ప్రార్థించాలి. మనం అనుకుంటాం మనం చేసే ప్రార్థన నిజంగా దేవుడు విని అవన్నీ చేస్తాడంటావా అని. రేపు నువ్వు తెల్ల ముఖం వేసుకొని చూడకపోతే అప్పుడు అడుగు, రేపు అక్కడ దేవుని ముందుకు పోయినప్పుడు తెల్ల ముఖం వేసుకొని చూస్తావు. ఎందుకు తెలుసా? నువ్వు అడిగినవన్నీ ఉపయోగించుకొని దేవుడు కార్యాలు చేసి ఉంటాడు. నువ్వు అడిగినవన్నీ ఉపయోగించుకొని, నువ్వు అడిగిన వాటిని, నువ్వు ప్రార్థించిన వాటిని ఆధారం చేసుకొని దేవుడు కార్యాలు నెరవేర్చి ఉంటాడు.
ఇదిగో ఇన్నిసార్లు ఇన్ని సంగతుల గురించి ప్రార్థన చేశావు కదా, అదిగో వాటన్నిటిని నీకు నెరవేర్చాను, ఇదిగో నీకు బహుమానం అంటాడు. వామ్మ ప్రభువా, ఇవన్నీ వింటున్నా, ఈ ప్రార్థనలన్నీ తీసుకున్నా, ఇవన్నీ రాసుకున్నా, వీటన్నిటిని ఉపయోగించుకొని నీ పని జరిగించా. అయ్యా చేశానే కానీ నువ్వు వింటున్నావో వింటలేదు అనుమానం వచ్చి ఒక్కోసారి డౌట్ పడ్డాను ఏసయ్యా. అయ్యా చేశాను కానీ అసలు నువ్వు తీసుకుంటావా అని అనుకున్నానయ్యా. ఇవన్నీ నీకు నీ దాకా వస్తాయా అనుకున్నానయ్యా, పిచ్చిదాన్ని పిచ్చోణ్ణి. ప్రభా నా ప్రార్థనలన్నీ చేరినాయా? ఫలానా వ్యక్తి ఫలానా గ్రామం కోసం చేసావు కదా కుమారుడా, నువ్వు ఫలానా గ్రామం కోసం ఇదిగో ఇన్నిసార్లు నువ్వు ప్రార్థన చేసావు కదా ఆ గ్రామ రక్షణ కోసం, ఇదిగో ఆ ప్రార్థనలు విని ఇదిగో ఇతన్ని లేపి ఆ గ్రామంలో ఇంతమందిని ప్రభావితం చేశాను. ఫలానా ప్రాంతం కోసం ఫలానా ప్రాంతం పట్టబడాలని చేసావుగా నా కుమారి, ఫలానా గ్రామం రక్షింపబడాలని చేసావుగమ్మా, చాలా ప్రార్థనలు చేసావు, కన్నీళ్లు గార్చి అదిగో కన్నీళ్ళు ఈ బుడ్డిలో దాచిపెట్టాను. అదిగో ఆ ప్రార్థనలన్నీ విని ఆ గ్రామంలోనే ఒకరిని దర్శించాను. అతడు లేచి ఇదిగో ఆ గ్రామంలో ఇంతమందిని ప్రభావితం చేశాడు. ఇదిగో వీళ్ళందరి రక్షణ ఫలంలో నీకు భాగం ఉందమ్మా, నీ ప్రార్థన ఉంది, ఇదిగో బహుమానం అంటాడు. రేపు తెల్ల ముఖం వేసుకొని చూస్తావు నువ్వు. ఎందుకో తెలుసా? ఎట్లా ఉందని నీకు క్లారిటీ ఉంటే నువ్వు తెంపు లేకుండా ప్రార్థన చేస్తావు. కానీ మనకే నమ్మకం లేక ఏదో చేయకపోతే నేను ఫీల్ అవుతానని కొంతమంది చేస్తుంటారు. మళ్ళీ శాలేమన్నా అడుగుతాడు, ప్రార్థన చేస్తున్నావా అంటాడు. చేయట్లేదు అన్నయ్య అంటే ఫీల్ అవుతాడు. ఎందుకు? కాతో కూతో చేస్తే ఎప్పుడన్నా అడిగాడు అనుకో, ఏమ్మా ప్రార్థన చేస్తున్నావా అన్నాడు అనుకో, చేస్తున్నాను అన్నయ్య అని చెప్పడానికి అవకాశం ఉంటుంది అని కొంతమంది పాప నా ఆనందం కోసం చేస్తుంటారు ప్రార్థన. ప్రార్థన టవర్లు జరుపుతూ ఉంటారు కొంతమంది. ప్రార్థన టవర్లు డైలీ. నేను మొన్న మధ్యరాత్రి వచ్చి చూసా, మధ్యరాత్రి వచ్చా, దాదాపు రెండింటప్పుడు లేచి వచ్చా. రెండింటప్పుడు చూస్తే ప్రార్థన చేస్తూ ఉన్నారు. చాలా ఆనందం కలిగింది. ఎంతసేపు చేస్తారని కూర్చున్నా అక్కడ. అసలు వీళ్ళు ఎంతసేపు చేస్తారని 3:30 దగ్గర దగ్గర 3:30 దాకా వాళ్ళు ఎప్పటి నుంచి 12 కాడ నుంచి కూర్చున్నారు, ప్రార్థన చేస్తానే ఉన్నారు. మరి ఎన్ని సంగతులు విజ్ఞాపన చేశారో, ఏ ఏ సంగతులు విజ్ఞాపన చేశారో, ఏ ఏ విషయాల కోసం ప్రార్థన చేశారో మెట్టుకి మాత్రం గుర్తుపెట్టుకోండి. ప్రార్థనలో మనం అడిగేవన్నీ కూడా దేవుని సన్నిధిలో రాయబడతాయి, జ్ఞాపకార్థంగా చేర్చబడతాయి.
కొర్నేలి ప్రార్థించాడు. దూతొచ్చి చెప్పాడు, కొర్నేలి, నీ ప్రార్థనలు నీ ధర్మ కార్యములు దేవుని సన్నిధిలో చేరినవయ్యా. ఆ ప్రార్థనకు జవాబు ఇవ్వటానికే నన్ను పంపాడయ్యా. నువ్వు అడిగావుగా, దేవా నీవెవరివి, నిన్నెలా తెలుసుకోగలను, నేను ఎలా రక్షింపబడగలను, నా ఆత్మ ఎలా విమోచింపబడుతుంది, నాకు దిక్కేమిటి అని అడిగావుగా కొర్నేలి. నీ ఆత్మ రక్షణార్థం ఏ మాటల చేత నీవు రక్షణ పొందగలవో ఆ మాటలు నీకు చెప్పడానికి నిర్ణయించబడిన వాడు సీమోను పేతురు. అతడు యొప్పేలో దిగున్నాడు. చర్మకారుడైన సీమోను అనువాని ఇంట పేతురు అనేవాడు దిగున్నాడు. అక్కడికి మనుషుల్ని పంపించి ఆ సీమోను పేతురును రప్పించుకో, ఏ మాటల చేత నీవు రక్షణ పొందుతావో ఆ మాటలు అతడు చెప్తాడు. నువ్వు అడిగావుగా, ప్రార్థన చేశావుగా, వచ్చింది అక్కడికి. నీకు రక్షకుణ్ణి పరిచయం చేసే వ్యక్తి అక్కడ ఉన్నాడు, అతన్ని పిలిపించుకో, అతను చెప్తాడని ప్రార్థనకు జవాబిచ్చి వెళ్ళాడు. నా ప్రియమైన చెల్లి, అక్క, అన్న, తమ్ముడు, నీకు వందనాలు చేసి ప్రేమతో చెప్తున్నా, ఆశువుగా మనం చేసే ప్రార్థనలు సైతం దేవుడి దగ్గరికి పోతాయి. పోవు అనుకోవద్దు, దేవుడు వాటిని తీసుకోడు అనుకోవద్దు, వాటిని వినడు అనుకోవద్దు. నేను ఇక్కడ కూర్చొని ఏదో మొత్తుకుంటున్నాను కానీ దేవుడి దగ్గరికి చేరతాయి అంటావా అనుకోవద్దు. నీ ప్రార్థన వినబడింది అన్నాడు. కొర్నేలి, నీ ప్రార్థన వినబడింది. హిజ్కియా, నీ ప్రార్థన వినబడింది. జెకర్యా, నీ ప్రార్థన వినబడింది. దానియేలు, నీ ప్రార్థన వినబడింది, వినబడింది. నా సోదరి, నీ ప్రార్థన కూడా వినబడింది అక్కడ. నా సోదరుడా, నీ ప్రార్థన కూడా వినబడింది. అంతేకాదు, రాయబడింది. గుర్తుపెట్టుకో. ప్రార్థనలు చేసి మనం మర్చిపోతామేమో కానీ మన ప్రార్థనలను తన యొద్దకు తీసుకున్న దేవుడు ససేమిరా వాటిని మర్చిపోడు, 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 మర్చిపోడు. పిలిచిన బదులిస్తాడు యేసు దేవుడు, ప్రార్థనలు వ్యర్థముగా పోనీయడు. పిలిచిన బదులిస్తాడు యేసు దేవుడు, ప్రార్థనలు వ్యర్థముగా పోనీయడు. ఆలస్యమైన ఆయన చిత్తమే, ఆలస్యమైన ఆయన చిత్తమే, ఏది జరిగినా మేలు కోసమే.
ఏది జరిగినా మేలు కోసమే, పిలిచిన బదులిస్తాడు యేసుదేవుడు, ప్రార్థనలు వ్యర్థముగా పోనీయడు. కొంతమందికి అసలు నాకు ప్రార్థన చేయటమే రాదు అంటారు. నేను ఇప్పుడు చెబుతున్నాగా, ప్రార్థన చేయటం రాదా? దేవుని సంకల్పం భూమి మీద నెరవేరునట్లు అన్ని విషయములు మనం కోరుటయే ప్రార్థన. ప్రార్థనలు వినపడతాయా లేవా? ఎక్కడా? ఖచ్చితంగా వినపడతాయి. డౌట్ పెట్టుకోవద్దు. మీరు ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్మిన యెడల అవి మీకు నిశ్చయముగా దొరుకును, అనుగ్రహింపబడును. కాబట్టి ప్రియులారా, అనేక సంగతుల కోసం మనం ప్రార్థన చేయొచ్చు. ఒకవేళ మనం ఏదన్నా క్లిష్ట స్థితిలో ఉంటే మన గురించి మనం చేసేది యాచన. వ్యక్తిగతంగా మన కోసం మనం చేసేది యాచన. అది మూడవది. ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు. మనకు కావాల్సిన దాన్ని మనం అడిగి పొందుకొనుట. అడుగుట అన్నా యాచించుట అన్నా ఒకటే. అడుక్కునే వ్యక్తిని అడుక్కునేవాడు అంటారు, లేదా యాచకుడు అని కూడా అంటారు. యాచన అన్నా అడుగుట అన్నా అర్థమైందమ్మా? మూడో మాటకు వచ్చానమ్మా, రెండో మాట దాటి మూడో మాటకు వచ్చాను. విజ్ఞాపన అంటే అర్థం చెప్పాను, ఇతరుల కోసం మనం చేయున్నది. ప్రార్థన అంటే అర్థం చెప్పాను, దేవుడి సంకల్పాలు భూమి మీద నెరవేరటం కోసం మనం దేవుని అడుగుటయే ప్రార్థన. మూడవది యాచన అమ్మ. యాచన అంటే వ్యక్తిగతంగా మన పర్సనల్ మనం దేవుని అడుక్కునుట, అది యాచన. భిక్షగాడిని ఏమంటామండి? యాచకుడు అంటాం. మూడవది భిక్షగాడు. అవునా? మూడు పేర్లు. అందులో అడుక్కునేవాడు, ప్రార్థన అయిపోయింది. ఇప్పుడు యాచన, కావాల్సినవేవో దేవునిని అడుగుట. మీకు తెలుసా, మనందరం భిక్షగాళ్ల పాత్ర పోషించిన వాళ్ళమే. మీరు కూడా భిక్షగాళ్లే గతంలో, తెలుసా మీకు? తెలుసా? ఎలాగో నేను చెబుతా, 5 ఏళ్ల వయసు వచ్చిన దగ్గర నుంచి మాట్లాడటం నేర్చుకుంటాం, ఫ్యామిలీతో సంభాషించడం నేర్చుకుంటాం. ఇక పెన్సిల్ దగ్గర నుంచి, పుస్తకం దగ్గర నుంచి, స్కూల్ ఫీజు దగ్గర నుంచి, కొనుక్కొని తినటానికి దగ్గర నుంచి అడుక్కునే బతికేగా మంది. అమ్మా రూపాయి, నానా రూపాయి, అమ్మా ధర్మం చేయి, అయ్యా ధర్మం చేయి. మీరు అడుక్కోలేదా? ఎంతమంది అడుక్కున్నారు తల్లిదండ్రులు? అడిగి తీసుకున్నావా లేకపోతే డిమాండ్కి లాక్కున్నావా? మర్యాదగా డిమాండ్గా జేబులో చేపెడితే వాళ్ళ చేయి ఆడుంటుంది, చెంప మీద ఉంటుంది. మళ్ళీ మామూలు భిక్షాటన కూడా కాదు, మళ్ళా దీర్ఘ భిక్షాటన. మా నాయన సేమ్ ఇంటి ముందు ఉన్నోడు పిలిచిన పిలుపుకి ఇంట్లో మనం పిలిచే పిలుపుకి తేడా ఉండదు. అమ్మా ధర్మం చేయ అమ్మా అమ్మా అని బయట. సో యాచన అది వ్యక్తిగతంగా మనల్ని గూర్చి, మన సమస్యలను గూర్చి మనల్ని దేవుని అడుగుట, అది కూడా చేయొచ్చు.